Hi friends, welcome to my channel. So ఈరోజు మనం హార్వర్డ్ స్టెప్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ప్రీవియస్లో మనం మూడు టెస్టుల గురించి అయితే డిస్కస్ చేసుకున్నాం. సో కూపర్ టెస్ట్ ఒకటి కంప్లీట్ అయింది, తర్వాత జేసీఆర్ టెస్ట్ అనేది కంప్లీట్ అయింది, నెక్స్ట్ వచ్చేసి అపార యూత్ ఫిట్నెస్ టెస్ట్ అనేది కంప్లీట్ అయింది. సో ఈరోజు మనం హార్వర్డ్ స్టెప్ గురించి టెస్ట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఎవరైతే వీడియోస్ చూడలేదో మన ఛానల్లో హోమ్ పేజ్లో వెళ్ళి అక్కడ ప్లేలిస్ట్లో టెస్ట్ అండ్ మెజర్మెంట్ ఇవాల్యుయేషన్ అనేది ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో వెళ్ళి మీరు ఈ వీడియోస్ అనేది చూడొచ్చు ఎవరైనా చూడుకోని వాళ్ళు. సో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. సో ఈరోజు మనం ఫిజికల్ ఫిట్నెస్లో హార్వర్డ్ స్టెప్ టెస్ట్ అనేది మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, సో ఇక్కడ చూడండి, హార్వర్డ్ స్టెప్లో మనము ఏమేమి తెలుసుకోవాలంటే ఫస్ట్ సో ఎవరు అభివృద్ధి చేశారు, తర్వాత పరిచయం ఏమి, ఓకే, సో పరిచయం ఏముంటనేది తెలుసుకోవాలి, తర్వాత ఏం డెవలప్ అవుతుంది, ఓకే, సో దేన్ని అంచనా వేయడానికి వాళ్ళు కండక్ట్ చేస్తారు, ఓకే, సో ఏ రిక్వైర్మెంట్స్ అవసరమవుతాయి, పరీక్ష విధానం ఎలా ఉంటుంది, ఓకే, సో ఫైనల్గా దాని యొక్క ఫిట్నెస్ని గణించడానికి సూత్రం ఏముంది, సో ఇవన్నీ మనం డిస్కస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సో పూర్తిగా వీడియో చూడండి, అప్పుడు మనకి అనేది ఒక కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. సో ఫస్ట్ పరిచయం అనేది డిస్కస్ చేద్దాం. ఓకే, సో పరిచయం వచ్చేసి హార్వర్డ్ స్టెప్లో మనకి పరిచయం అనేది డిస్కస్ చేసుకుందాం. సో హార్వర్డ్ స్టెప్ టెస్ట్ అనేది ఒక కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ టెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఓకే, సో దీన్ని ఏమని చెప్తారంటే కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ టెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, సో దీన్ని మనం సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ దీనినే ఏరోబిక్ ఫిట్నెస్ టెస్ట్ కూడా అంటారు. సో ఫస్ట్ టైం ఏమన్నాం మనము, కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ టెస్ట్ అన్నాం. సో దీన్నే మళ్ళీ ఏమంటారంట, ఏరోబిక్ ఫిట్నెస్ టెస్ట్ అని కూడా మనం చెప్పవచ్చు. ఓకే, సో ఈ పరీక్షను 1943లో బృహ మరియు ఇతరులు అనేది అభివృద్ధి చేసినారు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ రెండు మాట్లాడుకునేవి కూడా ఇంపార్టెంట్. సో కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ అనేది కూడా ఇంపార్టెంట్, ఏరోబిక్ ఫిట్నెస్ టెస్ట్ అని కూడా అంటారు అనేది ఇంపార్టెంట్. అలాగే 1943లో బృహ మరియు ఇతరులు అనేది అభివృద్ధి చేశారు. ఓకే, సో ఇది కార్డియోవాస్కులర్ లేదా ఏరోబిక్ ఫిట్నెస్ను కొలిచేందుకు ఉపయోగిస్తారు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది మనకి అడిగే అవకాశం అయితే ఉంది. హార్వర్డ్ స్టెప్ ద్వారా ఏం కొలుస్తారు, కార్డియోవాస్కులర్ లేదా ఏరోబిక్ ఫిట్నెస్ను కొలిచేందుకు ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఓకే, సో ముఖ్యంగా ఇది శరీరపు పునరుద్ధరణ శక్తిని అంచనా వేయడానికి, అంటే రికవరీ రేట్ అనేది అంచనా వేయడానికి ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఆ టెస్ట్కి అవసరమైన పరికరాలు ఏమున్నాయి? ఓకే, ఏమేమి కావాలి? సో పురుషులకు 20 ఇంచెస్ బెంచ్ అనేది కావాలి ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్. పురుషులకి 20 ఇంచెస్ బెంచ్ అనేది కావాలి. అలాగే మహిళలకైతే 16 ఇంచెస్ బెంచ్ అనేది కావాలి. ఓకే, ఎత్తైన బెంచ్ అనేది మనకి ఎత్తైన బెంచ్ బాక్స్ అనేది కావాలి. అలాగే ఒక స్టాప్ వాచ్ అనేది కావాలి. నెక్స్ట్ కేడెన్స్ టేప్ కూడా కావాలి కొలవడానికి. ఓకే, నిర్దిష్టమైన వేగంతో స్టెప్ చేయడానికి ఇది ఉపయోగిస్తారన్నమాట. సో నెక్స్ట్ పరీక్ష విధానం ఎలా ఉంటుంది? ఓకే, సో పరీక్ష విధానం ఎలా ఉంటుంది? సో ఇక్కడ అథ్లెట్ బెంచ్ లేదా బాక్స్ ముందుకు నిలబడాలి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఒక అథ్లెట్ బెంచ్ లేదా బాక్స్ ముందు నిలబడాలి. సో ఇక్కడ గో అనే ఆదేశం ఇచ్చిన వెంటనే, సో గో అనే ఆదేశం ఇచ్చిన వెంటనే అథ్లెట్ నిమిషానికి 30 మెట్ల వేగంతో, ఓకే, నిమిషానికి 30 మెట్ల వేగంతో అంటే ఒక సెకండ్కు ఒక మెట్టు పైకి ఒక మెట్టు కిందికి దిగాలన్నమాట. సో 5 నిమిషాల పాటు మొత్తం 150 మెట్లు ఏం చేయాలి? స్టెప్పింగ్ చేయాలి. ఓకే, 5 నిమిషాల లోపల ఏం చేయాలి? 150 మెట్లు స్టెప్పింగ్ చేయాలి 5 నిమిషాల లోపల. ఓకే, సో జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టాప్ వాచ్, ఆ స్టెప్పింగ్ ప్రారంభమైన వెంటనే మనం స్టాప్ వాచ్ అనేది స్టార్ట్ చేయాలి. 5 నిమిషాల తర్వాత అథ్లెట్ వెంటనే కూర్చోవాలి. ఓకే, సో 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఆ అథ్లెట్ని ఏం చేయాలి? కూర్చోబెట్టాలి లేదా కూర్చోవాలి. ఓకే, సో నెక్స్ట్ టెస్ట్ పూర్తయిన తర్వాత హృదయ స్పందన రేటును 3 సార్లు దఫాలు గమనించాలి. అంటే 3 సమయంలో గమనించాలి. ఎప్పుడప్పుడు గమనించాలి అనేది ఈ క్రింద తెలుసుకుందాం మనము. సో ఫస్ట్ వచ్చేసి 1 నుంచి 1.5 నిమిషం అంటే 1.5 నిమిషాల మధ్య 30 సెకండ్ల పాటు గమనించాలి. ఓకే, సో మనం ఇందాక ఫస్ట్లో డిస్కస్ చేసుకున్నాం, ఏమన్నాం? కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ టెస్ట్ను అంచనా వేయడానికి అని చెప్పినాం. ఓకే, సో ఏరోబిక్ను మనం అంచనా వేయడానికి మాట్లాడినాం, అంటే ఏరోబిక్ ఫిట్నెస్ టెస్ట్ను అంచనా వేయడానికి అనేది మాట్లాడినాం. సో మనం ఏరోబిక్ అంచనా వేయాలంటే ఏం చేయాలి? ఈ స్పందన రేట్ అనేది మనం గమనించాలి. ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, 1 నుంచి 1.5 నిమిషాల కాల వ్యవధి మధ్యన 30 సెకండ్ల పాటు గమనించాలి. సో సెకండ్ ఎప్పుడు గమనించాలంటే 2 నుంచి 2.5 నిమిషాల మధ్య మళ్ళీ 30 సెకండ్లు కాల గమనించాలి. ఓకే, సో లాస్ట్ 3 నుంచి 3.5 నిమిషాల మధ్య 30 సెకండ్లు గమనించాలి. సో ఈ 3 స్పందన రేట్లు మనము నోట్ చేసుకోవాలి. ఓకే, ఈ స్పందన రేట్లు నోట్ చేసుకోవాలి. సో ఆ ఫిట్నెస్ టెస్ట్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఇక్కడ చూడండి. So fitness index score equal to 100 into పరీక్షా సమయం అంటే సెకండ్లో, నిమిషాలు అయితే నిమిషాలు, సెకండ్లు అయితే సెకండ్లు. నెక్స్ట్ ఇక్కడ 2 ఇంటూ హృదయ స్పందన మొత్తం సంఖ్య. మనం ఇందాక హృదయ స్పందనలు ఎప్పుడు 3 పార్ట్లు కొలిచాం. సో ఈ మూడోట్లో వచ్చిన స్పందన రేట్లు మనం ఇక్కడ ప్లస్ చేయాలండి. ఓకే, సో ఉదాహరణకి మనం అజంప్షన్ పరీక్ష మొత్తం సమయం 300 సెకండ్లు అనుకుందాం, just assumption friends. Okay, so ఇక్కడ 1 నుంచి 1.5 నిమిషాల మధ్య కాల వ్యవధిలో మనకు స్పందన రేటు 90 తీసుకున్నాం. ఓకే, సో నెక్స్ట్ రెండవ స్పందన రేటు వచ్చేసి 80. ఓకే, రెండోసారి తీసుకున్నప్పుడు మనకి స్పందన రేటు 80 వచ్చింది. సో మూడోసారి అంటే థర్డ్ టైం వచ్చినప్పుడు 70 అంటే 70 స్పందన రేటు ఇక్కడ 70 అనేది వచ్చింది. మొత్తం హృదయ స్పందన రేట్లు వచ్చేసి మనకి 240. సో ఇక్కడ ఫిట్నెస్ ఇండెక్స్ స్కోర్, సో ఇక్కడ 100 అనేది ఫార్ములాలోది. ఓకే, సో ఇక్కడ మనం ఏం చేసినాం, పరీక్ష మొత్తం సమయం అంటే 300 సెకండ్లే తీసుకున్నాం. ఇక్కడ 2 అనేది ఫార్ములాలోది, 2 ఇంటూ 240, 240 అనేది ఇక్కడ 3 స్పందనల మొత్తం రేటు. ఓకే, 3 సార్లు మనం కేటాయించినాం కదా, సో ఆ 3 సార్లు కేటాయించిన స్పందన రేటు. ఓకే, సో దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే 62.5 అనేది వచ్చింది. ఓకే, సో ఇలా అనేది ఆ యొక్క క్రీడాకారుడి కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ టెస్ట్ అనేది మనము చేయొచ్చు. సో ఇక్కడ ఫిట్నెస్ ఎలా ఇస్తారు, ఫిట్నెస్ అంటే 62 వస్తే ఎలా ఇస్తారు ఆ పర్సన్ని. ఓకే, 60 కంటే తక్కువ వస్తే ఎలా ఇస్తారు. సో వాటి యొక్క సామర్థ్యం బట్టి ఇక్కడ స్కోర్ అనేది ఇక్కడ మనం టేబుల్లో నీట్గా అయితే ఇచ్చున్నాము. ఇక్కడ 90 కంటే పైన ఎబోవ్ ఉంటే ఎక్సలెంట్ అండి. ఓకే, సో నెక్స్ట్ 80 నుంచి 90 మధ్యలో ఉంటే గుడ్. ఓకే, నెక్స్ట్ 65 నుంచి 79.9 ఉంటే average. Okay, so next 45 to 64.9 ఉంటే బిలో యావరేజ్. నెక్స్ట్ బలహీనమైన పూర్ వచ్చేసి 55. ఓకే, 55 కంటే తక్కువ ఉంటే సో పూర్ ఫిట్నెస్ అనేది ఉండదు. నెక్స్ట్ ఇక్కడ మహిళలకు కూడా సేమ్ ఇక్కడే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి. సో ముఖ్యంగా మనం ఏం గుర్తుంచుకోవాలంటే హార్డ్వర్క్ స్టెప్ నుంచి ఒక వ్యక్తి యొక్క కార్డియోవాస్కులర్ సామర్థ్యాన్ని అంచనా వేయడానికి గమనిస్తారు. ఓకే, గమనించడానికి ఈ యొక్క టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో చాలా important. So physical fitness test నుంచి మనకి 3-4 క్వశ్చన్లు అడిగే అవకాశం అయితే ఉంది డిఎస్సిలో. సో ఈ వీడియోను చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ మనం ఇంకా ఏం డిస్కస్ చేసుకోవాలి, ఇండియానా మోటార్ టెస్ట్ ఒకటి ఉంది, తర్వాత బారో మోటార్ అబిలిటీ టెస్ట్ అనేది ఒకటి ఉంది, ఇంకా 2 ఉన్నాయి. సో ఇవి కూడా మనం వీడియోస్ అయితే చేస్తాం. So okay friends, thank you for watching, thanks for lots.